శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుభ్యో నమః.
2024వ సంవత్సరం జనవరి నెల మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచర రీత్యా ద్వితీయంలో శని, తృతీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, అష్టమంలో చంద్రుడు, నవమంలో కేతువు, ఏకాదశంలో బుధ శుక్రులు, ద్వాదశంలో సూర్యకుజులు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందువలన అన్ని రంగముల వారికి అనుకూలంగానే ఉంటుంది. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. పాత బకాయిలు వసూలు అవుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. భూ సంబంధమైన వ్యవహారములు అనుకూలించును. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు కలిగే అవకాశం ఉన్నది. నూతనంగా అప్పులు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండుట మంచిది. పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులకు అనుకూలమైన కాలం. ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం, శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.